Narasaraopet పట్టణంలో మెగా రక్తదాన శిబిరం పదిహేడవ తేదీన ఇండియన్ రెడ్ క్రాస్ సొసైటీ palanadu జిల్లా శాఖ ఆధ్వర్యంలో జరగనుంది.
రేపు పదిహేడో తారీఖు మన ప్రధాని నరేంద్ర మోడీ గారి పుట్టినరోజు సందర్భంగా మెగా వైద్య శిబిరం నిర్- నిర్వహిస్తున్నాము. మన palanadu జిల్లా రెడ్ క్రాస్ తరఫున ఎన్ఈసి కాలేజీలో, ఎస్ఎస్ఎన్ కాలేజీలో, జేఎన్టీయూ కాలేజీలో, వాగ్దేవి కాలేజీ, ఈ నాలుగు కాలేజీల్లో బ్లడ్ డొనేషన్ క్యాంప్ నిర్వహిస్తాము. సో మన ప్రధాని నరేంద్ర మోడీ గారు ఒక సుస్థిరమైన ప్రభుత్వాన్ని నెలకొల్పి మన భారతదేశాన్ని ప్రపంచంలోనే ఒక ఐదో స్థానానికి, నాలుగో స్థానానికి తీసుకొచ్చి ఒక సుస్థిర పరిపాలన అందిస్తున్నారు. ఆయన మరింత ఆరోగ్యంగా, ఆయు దీర్ఘాయుష్గా ఉండాలని కోరుకుంటూ, ప్రజలందరూ స్వచ్ఛందంగా ముందుకు వచ్చి అన్ని దానాల్లో కల్లా గొప్పదైన రక్తదానం చేయవలసిందిగా కోరుతున్నాము.
నా పేరు రంగిశెట్టి రామకృష్ణ. నేను narasaraopet భారతీయ జనతా పార్టీ అసెంబ్లీ కన్వీనర్గా బాధ్యతలు నిర్వర్తిస్తున్నాను. రేపు సెప్టెంబర్ పదిహేడు భారత గౌరవ ప్రధాని విశ్వనాయకుడు శ్రీ నరేంద్ర మోడీ గారి జన్మదినం సందర్భంగా దేశవ్యాప్తంగా కూడా అనేక సేవా కార్యక్రమాలు జరగడం ప్రారంభమవుతుంది. ఈ సేవా కార్యక్రమాల్లో భాగంగా అనేక వేల రక్తదాన శిబిరాలు నిర్వహించడం జరుగుతుంది. దీనిలో భాగంగా మన palanadu జిల్లాలో palanadu జిల్లా రెడ్ క్రాస్ సొసైటీ ఆధ్వర్యంలో రేపు ఇక్కడ మూడు చోట్ల మన ఎస్ఎస్ఎన్ కాలేజీ మరియు జేఎన్టీయూ మరియు వాగ్దేవి కాలేజీలో palanadu జిల్లా రెడ్ క్రాస్ సొసైటీ ఆధ్వర్యంలో రక్తదాన శిబిరం నిర్వహించడం జరుగుతుంది. దీనికి ముఖ్య అతిథులుగా గౌరవ శాసనసభ్యులు డాక్టర్ చదలవాడ అరవింద్ బాబు గారు, అలాగే పార్లమెంట్ సభ్యులు శ్రీ లావు కృష్ణదేవరాయలు గారు, జనసేన ఇన్ఛార్జి శ్రీ జిలానీ గారు, భారతీయ జనతా పార్టీ palanadu జిల్లా అధ్యక్షులు శ్రీ ఆలోకం సుధాకర్ బాబు గారు, వివిధ రాజకీయ నాయకులు, వివిధ ప్రముఖులు, రాజకీయాలకు, కులమతాలకు, ప్రాంతాలకు అతీతంగా అందరూ పాల్గొంటున్నారు. ఈ రెడ్ క్రాస్ సొసైటీ ఆధ్వర్యంలో ఈ కార్యక్రమం జరగటం మా అందరికీ ఎంతో సంతోషం కలిగించే విషయం.